దేవుని రాకడ కొరకు మనందరము ఎదురు చూస్తూ ఉంటున్నాం. రాత్రి సిద్ధపాటు కూడికలో చాలామంది బిడ్డల్ని నేను తట్టాను. తట్టతమంటే మెలకు చేశాను. కానీ చాలామంది బిడ్డలు వారి వారి డ్యూటీల్లో ఉండి, ఎయిర్పోర్ట్లో ఉండి, ఇంకా పలు పలు స్థలాల్లో ఉండి కొంత సమయమైన ఆరాధనలో పాల్గొనడానికి ఇష్టపడ్డారు. కానీ చాలామంది మనం తట్టుతున్నా కానీ వాళ్ళు చూస్తూ చూస్తూనే ఊరుకున్నారు. ఎందు గురించి అంటే మనము దేవుడు రాకడా వచ్చే సమయానికి మరొక మారి మీ అందరికీ తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. దేవుని రాకడా వచ్చే సమయానికి మనందరము మనందరము సిద్ధపాటు కలిగి ఆయన్ని ఎదుర్కొనే వారముగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన వస్తారు. మాట ఇచ్చిన దేవుడు నీకు నాకు కూడా ఆయన వాక్కు ఆయన వాక్కు తెలియచేసిన దేవుడు, వాగ్దానము చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఆయన రాకడా అతి త్వరలో ఉన్నది. హల్లెలూయా. మీరందరూ కూడా వింటున్న సమాచారాన్ని బట్టి, జరుగుతున్న ఆయన యొక్క ఆశ్చర్య కార్యాలను బట్టి ప్రియమైన దేవుని వారలారా, మనందరము కూడా మనల్ని మనము మనల్ని మనము తగ్గించుకుని మనకున్న ప్రతి ప్రతి ఆలోచన కూడా ఆయన పాద సన్నిధిలో పెట్టి ఆయన పాద సన్నిధిలో పెట్టి ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకుందుము. హల్లెలూయా. ఒకసారి మీరందరూ కూడా లూకా శుభవార్త తీయండి. లూకా శుభవార్త ఇరవయవ అధ్యాయము ప్రతి ఒక్కరు కూడా చూడండి. వాక్యము చాలా బలంగా దేవుడు మనందరి కొరకు మనందరితో మాట్లాడులోగాన మనందరం ప్రార్థన చేద్దాం. ముప్పై ఐదో వచనము ముప్పై ఆరో వచనము చదవండి,
పరమున మృతుల పునరుత్థానమును పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెండ్లి చేసుకొనరు, పెండ్లికియ్యబడరు. వారు పునరుత్థానములో పాలివారై ఉండి దేవదూత సమానులను దేవుని కుమారులై ఉందురు గనుక వారికను చావనేరరు.
సరిపడుతుంది. పరిశుద్ధుడా, మా ఆత్మల కాపరి, మరొక మారి మా ప్రాణాత్మ దేహములతో మీ పాద సన్నిధిలో లొంగిపోతూ మీ వాక్యాన్ని మా హృదయంలో చేర్చుకోవడానికి ఇదిగో మీ బిడ్డలుగా చేరి ఉన్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క ఆత్మను దేవా తెరచి మీ మాటలను వారి హృదయంలో ఉంచిన తండ్రి, మీకు ఇష్టులైన జనాంగముగా మేము ఉండిన దేవా, మీ రాకడలో మిమ్మల్ని ఎదుర్కొనే సంఘములో సమూహములో ఉండే కృపను ప్రతి బిడ్డకి మీరు దయచేయమని, అటు వాక్కుల ద్వారా నాతో మాతో మీరు మాట్లాడమని నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్య పాదములను బట్టి అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా పరమ తండ్రి. హల్లెలూయా.
మనం చదువుతున్న మాటను మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే కనుక అక్కడ మాట్లాడుచున్నది యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎవరు మాట్లాడుతున్నారండి? యేసుక్రీస్తు ప్రభుల వారు. మనం మాట్లాడుతున్న మాట మనకి ముప్పై ఐదు నుంచి చదివాం కదా, ముప్పై నాలుగులో అంటున్నారు, అందుకు యేసు ఈ లోకపు జనులు పెండ్లి చేసుకొందురు, పెండ్లి కీయబడుదురు, కానీ పరమున, ఎక్కడండి? పరమును మృతులు పునరుత్థానమును పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెండ్లి చేసి కొనరు, పెండ్లికియ బడరు. వారు పునరుత్థానములో పాలివారై యుండి దేవదూత సమూహములను దేవుని కుమారులునై యుందురు గనుక వారికను. దేవుని సన్నిధానంలో ఉన్న మీరు అందరిలో ఎంతమంది రక్షణ పొంది ఉన్నారండి? ఎంతమంది రక్షణ పొంది ఉన్నారు? రక్షణ పొందిన ప్రతి బిడ్డ కూడా మన నిరీక్షణ ఏంటి అంటే కనుక ఆయన రాకడలో నేను ఆయన్ని ఎదుర్కొంటాను. ఎక్కడండి? ఆయన రాకడలో మనం ఆయన్ని ఎదుర్కోవాలి. ఆయన రాకడలో ఎదుర్కొనే ఆయా గొప్ప నిరీక్షణ కలిగి ఉన్న మనందరము కూడా, రక్షణార్థమైన నిరీక్షణ కలిగి ఉన్న మనందరము కూడా ఇక్కడ సెలవిస్తున్న మాట, ఈ లోకపు జనులు అంటే కింద ఏమంటున్నారు? ఫుల్ మాటలో ఫుట్ నోట్లో ఒక మాట అంటున్నారు, ఈ లోకపు జనులు అంటే కనుక ఈ యుగ కుమారులు, ఈ యుగ కుమారులు, ఈ యొక్క ఈ యొక్క ప్రస్తుత ప్రస్తుత యుగపు కుమారులు అంటే కనుక నీవు నేనే. హల్లెలూయా. మనమే, మనతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నారు, మనకు తెలియజేస్తూ ఉంటున్నారు ఆయన వాక్కును. దేని కొరకు ఆయన వాక్కును తెలియజేస్తూ ఉంటున్నారు అంటే కనుక ఇప్పుడు చూడండి, ఆయన రాకడ వచ్చినప్పుడు, దేవాతి దేవుని రాకడ వచ్చినప్పుడు సంఘము పరిశుద్ధ సంఘముగా ఎత్తబడినప్పుడు ఆయన మనల్ని వివాహము చేసుకోవడానికి, పెండ్లి చేసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన మాట్లాడేది ఇహలోకమైన వివాహం కొరకు కాదు. ఈవెన్ ఇహలోకమైన వివాహాలు అనేకమైన జరుగుతూ ఉన్నాయి, అనేకమైనవి కూలిపోతూ ఉన్నాయి, అనేకమైనవి విఫలమైపోతూ ఉన్నాయి, అనేకమైనవి అర్థం కాకుండా అయిపోతూ ఉంటున్నాయి. కానీ దేవుని వాక్కు సెలవిచ్చేది ఇహలోకమైన దాని కొరకు ఎంత మాత్రము కూడా కాదు. ఆయన అందుకే ఆయన అంటున్నారు కదా, పరమున, ఎక్కడండి? పరమును మృతులు పునరుత్థానమును. మనలో చాలామంది ఆయన రాకడకి ముందుగా, ఆయన రాకడే వచ్చే మునిపే మనము నిద్రించినట్లయితే గనక ఆయన అంటున్నారు, పరమున, ఆ పరలోకములో నువ్వు పరిశుద్ధంగా ఉన్నట్లయితే గనక ఆయన నిన్ను నన్ను కూడా లేపుతాను, లేకుంటే నిన్ను నన్ను కూడా వివాహము చేసుకుంటానని చెప్పి సెలవిస్తూ ఉంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ప్రవక్త ద్వారా పలికినది కాదు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఎవరైతే నీ కొరకు నా కొరకు ఇదిగో ఆయన పరిశుద్ధమైన యవ్వన రక్తాన్ని చిందించి ఉన్నారో ఆ దేవాతి దేవుడు సెలవిస్తున్న మాట.
నీతో నాతో మాట్లాడుచున్న మాట అని అంటున్నారు అనమాట. అయ్యా ఇదిగో చూడండి, మీరందరూ కూడా మీరందరూ కూడా మృతుల పునరుద్ధానమును పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు. మనం ఎలాగ ఎంచబడాలండి? యోగ్యులని ఎంచబడాలి మనం. ఆ యోగ్యత మనకి కావాలి. ఆ రక్షణ రక్షణ పొందేసుకున్నామండి అంటే కాదు. చాలామంది బిడ్డలు, నేను ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ దినాన్ని ఒక మాట చెప్పాను. ఏమనంటే కనుక, ఈ సంవత్సరం అనేక మంది రక్షింపబడాలి అన్న మాట కాదు నేను చెప్పింది. రక్షింపబడిన బిడ్డలు తన రక్షణను కాపాడుకునేలాగున ప్రార్థన చేయమని చెప్పాను. ఎంతమంది గుర్తుంది? నేనేమన్నానండి? రక్షింపబడిన బిడ్డలు తన రక్షణను ఏం చేసుకోవాలండి? కాపాడుకోవాలి. అటు విధంగా ప్రార్థన చేయమను. ఎందు గురించి అంటే ఈ దినాలు భయంకరమైన దినాలు, ఎప్పుడు ఏ విధంగా మోసపోతామో మనకు తెలియదు. ఎందు గురించి అంటే దురాత్మ అంత భయంకరంగా సంచరిస్తూ ఉంది. అర్ధరాత్రి కాడ నిద్రపోతూ ఉంటున్నాము, చాలా గాఢ నిద్రలో ఉన్నాము. సడన్గా ఫోన్ వస్తుంది, అన్నా నా పరిస్థితి ఏం బాగోలేదన్నా. ఏమైందయ్యా? ఏంటో అన్నా, నేను తెలియకుండా ఏదో ఎక్కడో స్నేహం చేశాను, ఆ స్నేహము ఇప్పుడు పోయింది, దాని కొరకు నాకు నిద్ర రావట్లేదు. ఎందుకు నవ్వుతున్నారు? పరిస్థితులు చూడండి. నా రక్షణ నేను కాపాడుకుంటే, నా దేవునితో నేనుంటే, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నాకు తోడుగా ఉంటే, ఇటువంటి దురాత్మలైనా సరే యేసు నామములో పారిపోవునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి విధంగా జీవించాలని దేవుడు మనకు సెలవిస్తూ ఉంటున్నాడు. ఆయన అంటున్నారు, వారు పునరుద్ధానములో పాలివారై ఉండి దేవదూత సమూహములను దేవుని కుమారులనై ఉందురు గనుక వారికను చావనేరరు. ఏ లోకమైన మరణమును గురించి కాదు నా దేవుడు మాట్లాడేది. మనందరము కూడా ఇదిగో పరమునకు కొనిపోయిన తరువాత పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, ఆ పరమునకు కొనిపోయిన తరువాత అక్కడ అక్కడ నీవు నేను కూడా అనేకులతో అనేకులతో మనందరము ఏకమై ఆ పరిశుద్ధ పట్టణములో ఉండాలని ఆ యొక్క వివాహము కొరకు ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు. చూడండి, ఆయన చక్కని రీతిలో మాట్లాడుతూ ఇంకా ఏ విధంగా అంటున్నారో ఒక్కసారి చూడండి. ఆ మాటను మీరు జాగ్రత్తగా కమ మీరు గమనించినట్లయితే కనుక ఒక్కసారి మీరందరూ కూడా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక తీయండి. అపోస్తులైన పౌలు గారు ఇదే మాట గురించి ఆయన ఒక మాట అంటున్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండో వచనం ఒక్కసారి చదవండి ఆ మాట త్వర త్వరగా.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి మృతులలో నాకు పునరుత్థానము కలుగవలెనని ఆయన మరణ విషయంలో
ఏ విధము చేతనైనను అమ్మా మృతులలో నుండి ఓ ఆయన ఏం విషయంలో అండి? మరణ విషయంలో
సమాన
అమ్మ జాగ్రత్తగా చదవండి ఆ మాటను. సమానార్థము. అమ్మ సరిపోద్ది సరిపోద్ది చదివిన వారు దేవునికి స్తోత్రం. May God bless you all. ఒకసారి వాక్యాన్ని చూడండి చాలా జాగ్రత్తగా, మీ దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథాలని చాలా జాగ్రత్తగా చూడండి. ఆయన ఏమంటున్నారంటే కనుక చూడండి, ఆయన మరణ విషయములో సమానానుభావము గలవాడినై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. అపోస్తుడైన పౌలు గారు రోషముతో ఎఫెసీ సంఘానికి తెలియజేస్తున్న మాట, అయ్యా ఇహలోకంలో ఉన్నదంతా కూడా నేను పెంటతో సమానంగా ఎందుకు ఎంచుకుంటున్నాను అంటే కనుక, ఇదిగో ఆయన పునరుద్ధానం ఉంది, నేను ఇక్కడ రక్ష రక్షింపబడి ఉన్నాను కదా, మీకు అందరికీ కూడా రక్షణ సువార్తను తెలియజేస్తూ ఉన్నాను కదా, అయ్యో మీరందరూ ఇదిగో పాపములో నశించిపోకుండా మీ పాపాలను ఒప్పుకుని ఇదిగో రక్షణ పొందండి రక్షణ పొందండి అని తెలియజేస్తూ ఉంటున్నాను కదా, ఎందుకు ఆ నిరీక్షణ అంటే కనుక, ఇదిగో ఒక దినం వస్తుంది, ఆ దినములో నా దేవుణ్ణి నేను ఎదుర్కొంటాను, ఆయన చూస్తాను. ఇగో ఇహలోకములో ఉన్నవన్నీ కూడా దేంతో సమానంగా ఎంచుతున్నాడండి ఆయన? మనం బీరువాల్లోను లోకర్లోను సీక్రెట్ కోర్టుల్లోను ఆయన అంటున్నాడు అనమాట, ఇహలోకంలో ఉన్నదంతా కూడా పెంటతో ఎంచుతూ ఉంటున్నాను, పెంటతో. నా దేవుని బిడ్డ, ఈ దినము నీ హృదయంలో ఉన్న ఆలోచన, ఆ పరిశుద్ధ రక్తము ఎంత చక్కని రీతిలో ఆయన తెలియజేస్తూ ఉంటున్నాడు. ఎందుకయ్యా అంటే గనక ఆయన రక్షణలో ఉన్న బలం అటువంటిది, ఆయన మాటలో ఉన్న బలం అటువంటిది, ఆయన వాక్కులో ఉన్న బలము అటువంటి శక్తి కలిగినది. ఆ శక్తితో ఆయన మనకు తెలియజేస్తూ ఉంటున్నారన్నమాట. అందుకే ఒకసారి యోహాను భక్తుడు కూడా ఒక మాట అంటున్నారు. ఒకసారి చూడండి, మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు త్వర త్వరగా తీయండి. యోహాను భక్తుడు చూడండి, అక్కడ ఏమంటున్నారు?
తన్ను ఎందరు అంగీకరించురో తన్ను ఎందరు
ఎవరినండి? తన్ను ఎందరూ అంగీకరించురో వారందరికీ
వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి
తన నామమందు విశ్వాసముంచిన వారందరికీ.
దేవుని పిల్లలగుటకు
ఎవరు ఎవరు ఒకటకండి? దేవుని పిల్లలాగుటకు ఆయన ఏమిచ్చారండి?
ఆయన అధికారం
అధికారం ఇచ్చారు. ఈ దినము ఆ అధికారము నీతో మాట్లాడుతూ ఉంది, ఆ అధికారము నాతో మాట్లాడుతూ ఉంది, ఆ రక్షణ నీతో మాట్లాడుతూ ఉంది. ఆ రక్షణను కాపాడుకుంటున్నావా అని నీకు నన్ను నన్ను కూడా అడుగుచూ ఉన్నది. అయ్యా అందరూ బల్లారాధనలో చేయించుతున్నారు, నేను కూడా ఉంచుతాను.
అందరూ కూడా ఇదిగో రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నారు, నేను కూడా తీసుకుంటాను. పశ్చాత్తాపంతో కూడినదై ఉండాలి. మనల్ని మనము మనల్ని మనము మనల్ని మనం ఎప్పుడైనా ఎప్పుడైనా ది మనము దండించుకున్నామా? మనల్ని మనము మనం మనము ఎప్పుడైనా తిట్టుకున్నామా? మనల్ని మనం ఏ ఛీ ఎందుకు ఈ పని చేస్తున్నాము? నాకు స్నేహితుడు ఉండేవాడు దుబాయ్ వచ్చిన కొత్తలో దుబాయ్ వచ్చిన కొత్తలో ఒక స్నేహితుడు ఉండేవాడు. చాలా చాలా ఇంకా ఉన్నారు ఆయన, పాపం మేమిద్దరం కూడా చాలా ప్రాణ స్నేహితులు. ఆయన ఏమనేవాడు తెలుసా? ఎప్పుడైనాను మేమిద్దరమును ఆ యొక్క లంచ్ టైంలో లంచ్కి వెళ్ళేవాళ్ళమి. ఆ లంచ్కి వెళ్తేప్పుడు లిఫ్ట్లో నుంచి కిందకి వెళ్ళాలి. ఆ లిఫ్ట్లోకి వెళ్ళిన తర్వాత ఉండి ఏం అద్దం ఉండేది అక్కడ. ఏముండేదండి? అద్దం. అద్దంలో ఉంటే వెంటనే అద్దం చూసేటప్పటికి మనకి ఏమొస్తుంది? సెట్ చేసుకోవాలి కదా త్వర త్వరగా. ఇలాగా సెట్ చేసుకునే క్రమంలో ఆయన అనేవాడు, నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారండి అనేవాడు. నాకు అర్థమైంది కాదు. ఇలా నేను అలాగే అనేవాడిని. మంచి జీతం ఆయనకి చక్కగా అలాగనే వాడు ఆయన. నేనంటే నేను ఎందు గురించి చెప్తున్నానంటే కనుక ఈ మాట దేవుడు దేవుడు ప్రేమించి దేవుడు ప్రేమించి నీ నా ప్రతి పాపాన్ని కూడా క్షమించి ఆయన మనకి ఏమిచ్చాడు? త్వరగా చెప్పాలి. ఏమిచ్చారు? రక్షణ ఇచ్చారు. ఆ రక్షణను కాపాడుకోమంటున్నారు. ఆ రక్షణ కొరకు ఒకవేళ నీ ఎదుర్కొండగా ఏదైనా ఉంటే గనక, ఏ బలహీనత అయినా ఉంటే గనక, ఏ చీకటి శక్తులైనా ఉంటే గనక, ఏ అంధకారమైనా ఉంటే గనక వాటిని జయించే శక్తిని నీకు ఇస్తున్నారు. వాటిని జయించే శక్తిని నీకు ఇస్తున్నారు. వాటిని జయించే శక్తి ప్రార్థనా శక్తి. వాటిని జయించే శక్తి ఇదిగో నిన్ను నీవు సిద్ధపాటు చేసుకునే శక్తి ఆయన ఇస్తున్నారు. కానీ ఆ సిద్ధపాటులో నీవు చీకటి కోణము చూసినట్లయితే గనక, అంధకారం వైపు నువ్వు చూసినట్లయితే గనక నువ్వెవరిని దుఃఖపరుస్తున్నావు? దేవుణ్ణి దుఃఖపరుస్తున్నావు. దేవుణ్ణి దుఃఖపరిచే వారుగా మనం ఉన్నట్లయితే గనక ఆయన రాకడలో ఆయనతో మనం వివాహం చేసుకోవడానికి మనకి అటువంటి ఆ యొక్క యోగ్యత మనం పొందుకోలేము దేవుని బిడ్డ. ఆయన అందుకే అంటున్నారనమాట, చాలా స్పష్టమైన రీతిలో చాలా స్పష్టమైన రీతిలో మనకు తెలియజేస్తున్నారు. తన్ను ఎందరు అంగీకరించునో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు. ముందుగా మనకేముండాలండి? విశ్వాసం ఉంచాలి. ఏముంచాలండి? మనము విశ్వాసం ఉంచాలి. చాలామంది బిడ్డలకి, నాకు తెలిసిన తమ్ముళ్ళు ఉన్నారు, చాలామంది అమ్మలు ఉన్నారు. వారికి ఎలాగంటే కనుక వాక్యమంతా మంచిగా తెలుసు, రక్షణ ఇంకా పొందరు. ఏమయ్య అంటే కనుక దేవుడు నాతో మాట్లాడాలి. ఎవరు మాట్లాడాలండి? ఆయనతో లెగ్గొడతారు వచ్చి, నాయనా నువ్వు లిగు, ఇదిగో రక్షణ పొందే దినం వచ్చేసిందని. ఆయన రాకడ ఎలా వస్తుందని చెప్తున్నారండి? దొంగ వలె వస్తుంది. ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. నువ్వు వింటున్నప్పుడు, ఇదిగో ఇటువంటి ఆలయాల్లో నువ్వు చేరి ఉన్నప్పుడు నిన్ను నువ్వు ఒప్పుకో, అయ్యా నీ పాద సన్నిధిలో నీ వాక్కు ద్వారా నేను దర్శింపబడ్డాను, నీ వాక్కు నాతో మాట్లాడింది, నా హృదయంలో ఉన్న బలహీనతలను నేను తీసివేసి అయ్యా మీ కొరకు జీవించాలని ఇదిగో నా పాపపు జీవితాన్ని నేను ఇచ్చేసి మీరిచ్చే రక్షణ నేను పొందుకోవడానికి సిద్ధపడి ఉన్నాను. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి.
దేవుడిచ్చే రక్షణను మనం పొందుకోవాలి, ఆయన అంగీకరించాలి, ఆయన నమ్మాలి. అందుకే ఆయన చక్కని చక్కని రీతిలో పిల్లలగుటకు ఆయన ఏమి ఇచ్చాడంటే కనుక అధికారం ఇచ్చాడంట. ఏంటండి అది? అధికారము. ఆ అధికారాన్ని నువ్వు ధనం ఇచ్చి కొనుక్కోవసరం లేదు. మనకి ఏదైనా అధికారం కావాలంటే ధనం ఇవ్వాలి. మనకి ఏదైనా అధికారం కావాలంటే మనం కొనుక్కోవాలి. మనకి ఏదైనా అధికారం కావాలంటే మనకున్న కొంచెం ఇన్ఫ్లుయెన్స్లతో మాట్లాడి, పెద్దలతో మాట్లాడి, మంత్రులతో మాట్లాడి దాన్ని పొందుకోవాలి. అది కాదు దేవుడు తెలియచేసేది. ఆయన ఇచ్చేది ఉచితమైంది. నిన్ను నీవుగా దేవునికి సమర్పించుకో. నీ పాపాలు ఒప్పుకొని, అయ్యా ఇదిగో నీ పాద సన్నిధిలో నేను లొంగిపోతూ ఉంటున్నాను నా యేసయ్యా, నేను లొంగిపోతూ ఉంటున్నాను, ఇదిగో నా ప్రాణాత్మ దేహంలో మీకు అప్పగిస్తూ ఉంటున్నానయ్యా, ఇదిగో నా తండ్రి, ఇదిగో ఈ మట్టి శరీరం మీద మీది మాత్రమే అధికారము. హల్లెలూయా. జీవ మరణంలో మీ వశములో ఉన్నాయి నా తండ్రి. ఆ జీవ మరణములు మీ వశములో ఉన్నప్పుడు ఇదిగో నన్ను జ్ఞాపకము చేసుకోమని దేవుణ్ణి మనం అడగాలి. అందుకే ఆయన చక్కగా చక్కగా ఏమంటున్నారు చూడండి, కిందకి కొంచెం కిందకి చదవండి ఆ మాటను. ఒకసారి ఆగండి అమ్మ, మీరు చదవటం చాలా తొందరగా చదువుతున్నారు. వారు దేవుని వలనే పుట్టిన వారే కానీ రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు. చాలా జాగ్రత్తగా చూడండి. ఈ దినాల్లో మనం చూస్తున్నప్పుడు చాలామంది చంటి బిడ్డల్ని చంటి బిడ్డల్ని వదిలేసేసి చంటి బిడ్డల్ని వదిలేసేసి లేకుంటే చంటి బిడ్డల్ని వాళ్ళు కొట్టి చంపేసేసి, చంటి బిడ్డల్ని వాళ్ళ ఇష్టానుసారంగా చేసేసి శరీరాచుల కొరకు పరిగెట్టుకుపోతూ ఉంటున్నారు. నీవు నేను దేవుని బిడ్డలమైతే గనక అటువంటి వాటి నుండి దూరముగా ఉందుముగాక. హల్లెలూయా. ఎందుకు అంటే ఈ శరీరాచ్చులు వేచ్చలు ఉన్నాయి చూడండి, కోరికలు ఉన్నాయి చూడండి, ఇవి ఇవి ఆ సమయానికి మాత్రమే, ఆ సందర్భానికి మాత్రమే. కానీ నా దేవుడు సెలవిచ్చేది ఏంటంటే కనుక, నా రాకడలో మీరు నన్ను ఎదుర్కోవాలి అంటే కనుక నేనిచ్చిన నేనిచ్చిన ఆ రక్షణను మీరు కాపాడుకోవాలి. అప్పుడే మీతో నాకు సంధి వివాహము జరుగుతుంది అని సెలవిస్తూ ఉంటున్నారు. చూడండి, ఇంకొక మాట చూడండి ఒకసారి ఒకసారి మొదటి యోహాను రాసిన పత్రిక తీయండి, మూడో అధ్యాయము. మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటి రెండు మాటలు చదవండి ఒకసారి త్వర త్వరగా.
మనము దేవుని పిల్లలమని మనము దేవుని పిల్లలమని మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించెనో.
ఎవరు ఎవరి పిల్లలమనండి అమ్మా? ఆయ్ ఆయ్ తండ్రి ఏమి అనుగ్రహించారండి? ప్రేమను అనుగ్రహించారు. తండ్రి ఎట్టి ప్రేమను మనకు అనుగ్రహించి ఉన్నారు. ఏం చేయాలండి మనము? చూడాలంట. మనము దేవుని పిల్లలు మనం పిలువబడుతున్నట్లు తండ్రి మనకి ఎట్టి ప్రేమను అనుగ్రహించును. కింద ఏం రాశారు? పుట్లో పుట్టినోట్లో ఎక్కువ మాట రాశారు చూడండి. మనకెట్టి ప్రేమ చూపును. ఆయన ప్రేమలో ఏమైనా స్వార్థం ఉందండి?
ఆయన ప్రేమలో ఎటువంటి అనుమానం ఉందా? మనకుంటుంది అనుమానం. మనకేముంటుందండి? అనుమానం ఉంటుంది. పని జరుగుతుందో జరగదో, ఇదిగో నా భర్త బాగానే మాట్లాడుతున్నాడు, బాగానే డబ్బులు పంపిస్తున్నాడు, ఇంకా అక్కడ ఏమేమి జరుగుతున్నాయో అనుమానం. నా భార్య చాలా శ్రమ పడుతుంది, సమయానికి పైసలు పంపిస్తూ ఉంటుంది, కానీ అక్కడ ఏమేమి జరుగుతూ ఉంటున్నాయో. ఎందు గురించి అంటే కనుక దేవుణ్ణి ఎరిగిన బిడ్డలమైతే, దేవుణ్ణి ఎరిగిన బిడ్డలమైతే కనుక మన హృదయాలు ఒక్కటే ఉండాలి. ఏమై ఉండాలండి? ఒక్కటే ఉండాలి. ఏం ఆలోచన వచ్చినా సరే. అప్పుడప్పుడు నాకు దేవుడిచ్చిన భార్య ఆవిడ ఏం ఆలోచిస్తుందో నాకు అదే కలుగుతూ ఉంటుంది. హల్లెలూయా. చాలా సంతోషం, చాలా సంతోషంగా చెప్తున్నాను ఈ మాట మీకు. ఎందుకు అంటే కనుక మన మన యొక్క ఆశలు ఆలోచనలు ఏకమై ఎందుకుంటాయి అంటే కనుక నువ్వు దేవునితో ఉన్నావు కాబట్టి. అది నువ్వు దేవునితో ఉన్నావు కాబట్టి అవి ఏకమై ఉంటాయి, ఏకాలోచనలు ఉంటాయి. ఆ సందర్భంలో ఏం చేయాలో మంచి ఆలోచనలు దేవుడు మీకు దయచేస్తారు. అందుకే మనందరము కూడా ఎట్టి ఆలోచనలు కలిగి ఉన్నామో ప్రియమైన దేవుని బిడ్డ. ఎందుకు అందుకే ఆయన అంటున్నారు చూడండి, చూడుడి మనము దేవుని పిల్లలమే, ఈ హేతువు చేత లోకము మనలను ఎరగదు. ఏల అనగా అది ఆయనను ఎరుగలేదు. చాలా స్పష్టం. మనకి ఉన్న బాధ ఏంటంటే గనక లోకంలో నుండి మనం రక్షింపబడి ఉన్నాము, లోకంలో నుండి మనం ప్రత్యేకించబడి ఉన్నాము, లోకంలో నుండి వచ్చిన తర్వాత ఉండి ఇప్పుడు దేవునితో ప్రయాణం చేస్తూ ఉంటున్నాము. చెప్పాలి, లోకంతో కూడా మనము చేయి పట్టుకుని నడుస్తూ ఉంటున్నాం. అది దేవునికి ఇష్టమైందా? దేవునికి ఇష్టమైందండి అది కాదు. నువ్వు దేవుని బిడ్డవైతే నువ్వు దేవునితోటే ఉండాలి, ఆయన నామాన్నే ఘనపరచాలి, ఆయన్నే మహిమపరచాలి. ఇదిగో ఆయన ఇచ్చేదైతే ఉందో, ఆయన కోరిక ఏదైతే ఉందో, ఆయన ఇచ్చి ఒక్కటే, ఈ లోకంలో ఎవరు నశించిపోవటం ఆయనకి ఎంత మాత్రం ఇష్టము లేదు. నశించిపోవు వారిని వెతుకు రక్షించుటానికి ఇహలోకానికి వచ్చిన నాథుడు నీకు నాకు సెలవిస్తూ ఉంటున్నాడు. నీకు ఇచ్చిన రక్షణ నువ్వు కాపాడుకుంటూ నువ్వు అనేక మందిని రక్షణలో మార్గంలోకి నడిపించవచ్చు. నీ సాక్ష్యము ద్వారా, నీ మాట ద్వారా, నీ ప్రవర్తన ద్వారా నీకేది చెప్పనవసరం అవసరం లేదో. దేవుడిచ్చిన జ్ఞానము నీకు ఇదిగో ఏమి కొదవ కాదో. ఆ జ్ఞానములో నువ్వు ఉన్నట్లయితే గనక, ఆ మాటతో నువ్వు ఉన్నట్లయితే గనక, ఆ రక్షణ నువ్వు కాపాడుకుంటూ ముందుకు కొనసాగుతున్నట్లయితే గనక ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు చాలా ప్రత్యేకమైన రీతిలో. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో ఇది అది ఇంకా ప్రత్యక్ష పరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఎవరండి? దేవాతి దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము. హల్లెలూయా.
నమ్మకంతో ఉన్నవారు చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచండి. ఆయన రాకడలో ఆయన చూడాలి మనము. అది ఇన్ని ఆరాధనలు ఎందుకు చేస్తున్నారండి? ఇంత చక్కని వాయిద్యాలు, ఇంత చక్కటి మ్యూజిక్, ఇంత చక్కటి సౌండ్ సిస్టము ఎందుకండి హడావుడి అంటే కనుక ఆయన రాకడలో నన్ను నేను దేవుడికి కనపరుచుకోవాలి. అది నా యొక్క ఆశ, అది నా నిరీక్షణ, అదే తెలియజేస్తూ ఉంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన వస్తారో మనం ఇకము ఏ ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్ష పర పరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూచుతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. ఇప్పుడు మనం ఎవరిని పోలి ఉండాలి? ఎవరిని పోలి ఉండాలండి? దేవుణ్ణి పోలి ఉండాలి. ప్రేమైన దేవుని బిడ్డ, మనం చదువుకున్న మాటలో అపోస్తుడైన పౌలు గారు పెంటతో ఎంచుకున్నాడు ఆయనకున్న సమస్తాన్ని. ఆయన ఒక మరొక మాట అంటారు, ఆయన మరో మరొక మాట అంటారు, మనందరికీ తెలుసున్న మాట జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. నేను యేసును పోలి నడుచుకున్నాను, మీరు ఎంత స్పష్టము. దేవుడు మాట్లాడుచున్న మాటను, ప్రతి మాటను అర్థమయ్యే రీతిలో హృదయంలోకి తీసుకుంటున్న మనందరము కూడా ఆ వాక్యానుసారంగా జీవించాలని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు, మనకు నేర్పిస్తూ ఉంటున్నాడు, మనతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఒకసారి యోహాను పత్రిక తీని మరొకసారి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒకసారి చదవండి, త్వర త్వరగా త్వర త్వరగా అమ్మ. ఇరవై నాలుగో వచనం అమ్మ, ఐదో అధ్యాయంలో యోహాను యోహాను పత్రిక సువార్త సువార్త సారీ క్షమించాలి, యోహాను సువార్త.
నా మాట విని
అమ్మ ఎవరి మాట వినాలండి ఇప్పుడు? దేవుని మాట విని.
నన్ను పంపిన వాని యందు
ఎవరి ఎవరిని ఉందండి? నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు.
విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు.
ఏం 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 జీవం అండి అది? మనందరం కూడా నిత్య జీవంలో ప్రవేశించాలని ఆశపడుచు ఉంటున్నారు. దేవుని రాకడొచ్చినప్పుడు ఆయన వెయ్యేండ్ల పరిపాలనలో మనం ఉండాలి, ఆయన నిత్యరాజ్యంలో మనం ఉండాలి అన్నప్పుడు ఇప్పటి నుండి నేను నిన్ను నీవు సిద్ధపాటు చేసుకోవాలి. నిన్ను నీవు, నీకున్న శరీరాచ్ఛలు, ఇదిగో నీ హృదయానుసారంగా నువ్వు జీవించాలనుకుంటున్నావు కదా, నిన్ను నువ్వు దేవునికి అప్పచెప్పుకున్నట్లయితే కనుక ఆయన సెలవిస్తాడు నీకు, ఆయన వాక్కు సెలవిస్తుంది, ఆయన స్వరము నీతో మాట్లాడుతూ ఉంటుంది. నా కుమారుడా ఈ పనులు చేయి. నేను చెప్పాను కదా ముందుగాను మీకు మాటల్లో చెప్పాను ఏంటంటే కనుక దేవుని వాక్కు సెలవిచ్చినప్పుడు ఎవరికైనా చెప్పాలంటే కనుక ప్రార్థన చేసుకోవడం మనం చెప్పేయచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు గురించి అంటే అది గ్రహింప గ్రహింప శక్తి శక్తి మనకు గ్రహించే శక్తిని దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. ఏ లోకమైంది కాదు, ఏ లోకమైంది కాదు దేవుని బిడ్డలారా, ఏ లోకమైన ఆశల కొరకు కాదు. ఇదిగో ఎంతో చక్కగా మంచి జీతం వస్తూ ఉంటుంది, ఇదిగో ఇహలోకంలో జీవించవచ్చు, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎందుకయ్యా నన్ను నిన్ను నీవు నలగొట్టుకోవడం? ఎందుకయ్యా నీవు శ్రమలు పడతాం? ఎందుకయ్యా నువ్వు పరుగులు పడతామంటే పేరు కోసం ఎంత మాత్రము కూడా కాదు.
కేవలము కేవలము దేవుని నామాన్ని హెచ్చించాలి. ఆయన నామాన్ని అనేక మందికి అనేక మందికి తెలియని బిడ్డలకి తెలియపరచబడాలి. అందుకు మనం ప్రయాసపడుతూ ఉంటున్నాం. ఆ ప్రయాసలో అనేక మంది బిడ్డలు అనేక మంది బిడ్డలు ముందుకు వస్తూ ఉంటున్నారు. అయ్యా, మీ ప్రయాస దేవుని యందు వ్యర్థము కాదు. మీ ప్రయాస దేవుని యందు వ్యర్థము కాదు. ఆయన రాకడలో ఆయన రాకడలో నువ్వు ఆయన చూ చూడాలి, ఆయన చూడాలి. ఇరవై తొమ్మిది వచనం చదవండి ఒకసారి, అదే అధ్యాయంలో ఇరవై తొమ్మిది ఒకసారి చదవండి చదవండి అమ్మా. మేలు చేసిన వారు జీవపు పునరుత్థానమును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమును బయటికి వచ్చెదరు. చాలా జాగ్రత్త. ఏ లోకంలో జీవిస్తూ నువ్వు మేలు చేస్తున్నావా, కీడు చేస్తున్నావా? ఆయన పునరుత్థానములో ఆయన పిలిచినప్పుడు, ఆయన పునరుత్థానములో ఆయన ఎదుర్కోవడానికి, ఆయన పునరుత్థానములో ఆయనతో మాట్లాడడానికి ఏ లోకంలో ఉన్నప్పుడు మేలు చేయాలి. ఏం చేయాలండి మనము? మేలు చేయాలి. నా దేవుడు మేలు చేసే దేవుడు. మేలు చేయక నీవు ఉండలేదయ్యా, ఆరాధించక నేను ఉండ, మేలు చేయక నీవు ఉండలేదయ్యా, ఆరాధించక నేను ఉండలేదయ్యా యేసయ్యా. బిగ్గరగా గ్లోరీ యేసయ్యా, యేసయ్యా, గ్లోరీ. Thank you యేసయ్యా, యేసయ్యా. ఒక్కసారి ఆరో అధ్యాయము యాభై వచనాన్ని చదవండి ఒక్కసారి, త్వర త్వరగా త్వర త్వరగా
దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే.
అమ్మా. ఒక్కసారి నా వంక చూడండి మీరు అందరూ, ఒకసారి మీ నా వంక చూడండి ఒకసారి. ఇప్పుడు బల్లారాధనలో మనం పాల్గొంటున్నాం కదండి. దేవుడు ఆయన శరీరానికి సాదృశ్యంగా రొట్టెనిచ్చారు, ఆయన రక్తానికి సాదృశ్యంగా ద్రాక్షారసాన్ని ఇచ్చారు. ఇప్పుడు చూడండి, దీనిను తినువాడు ఆయన ఆయన సిలువ వేయబడక మునుపు ఆ రాత్రి శిష్యులతో మాట్లాడి ఉన్నారు. ఇది నా శరీరము. ఏంటండి ఇది? నా శరీరము. దీన్ని తిను ప్రతివాడు కూడా, దీన్ని తిను ప్రతివాడు కూడా ఏం ఏం చేయబడతాడండి? చావకుండునట్లు. మరొకసారి చెప్తున్నాను, మనం ముందు చదువుకున్నాం చూడండి లూకాశుభ వార్తలో, అట్టి విధంగా యహలోకమైన వివాహం కాదు, యహలోక మరణం గురించి కాదు దేవుడు మాట్లాడేది. ఆయన రాకడలో ఆయన ఎదుర్కొనే ఆయన ఎదుర్కొనే పునరుద్ధానపు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఇది తినటం ద్వారా, దీన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ద్వారా మనకి పునరుద్ధానపు శక్తి వస్తుంది. హల్లెలూయా. మన దేవుడు మరణము యొక్క ముళ్ళు విరిచిన దేవుడు. హల్లెలూయా. ఇదిగో సిలువ మరణాన్ని జయించిన దేవుడు మన దేవుడు. అటు దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు, ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ వెళ్ళాలంటే కనుక అనేకమైన బలమైన వాక్యాలు ఇంకా ఉన్నాయి. ఇంకా నేను చెప్పాలి, ఇంకా చెప్పాలి, మనకు సమయం లేదు. కానీ నీనా నీనా రక్షణను నువ్వే విధంగా కాపాడుకుంటున్నావు? ఆయన రాకడలో, ఆయన ఎదుర్కొనే సమయానికి, ఆయన్ని నిన్ను ఎదుర్కొనే సమయానికి నువ్వు పరిశుద్ధంగా జీవిస్తున్నావా లేదా? ఆయన అంటున్నారు చాలా స్పష్టంగా, దీన్ని తినువాడు, ఆయన అంటున్నారు, దీన్ని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము ఇదే, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనాను ఈ ఆహారము భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము ఇదిగో చూడండి, ఏమంటున్నారండి? లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో మాట్లాడిన మాటల్ని మనం మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. దేవుని సన్నిధానంలో ఉన్న మనందరం కూడా ఆయన ఇచ్చు ఆహారాన్ని తినడానికి, ఆయన యొక్క శరీరాన్ని భుజించడానికి, ఆయన రక్తాన్ని పానం చేయడానికి ఇదిగో సిద్ధంగా ఉన్న మనందరము కూడా మరొక మారు ఆయన అడుగుదామా, అయ్యా ఇదిగో నా యొక్క జీవితాన్ని మీ పాద సన్నిధిలో పెడుతూ ఉంటున్నాను నా యేసు.